నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? ఈరోజు నేనైతే దసరా షాపింగ్ చేయనీకి bhongir ఆర్బీనగర్లోని దేదీప్య స్కూల్ ఎదురుగా ఉన్న సౌభాగ్య ఫ్యాషన్స్కి అయితే వచ్చిన. వీళ్ళ దగ్గర శారీస్ కలెక్షన్ చాలా బాగుంది, లేటెస్ట్ మోడల్స్ ఉన్నాయి, అట్లనే రీజనబుల్ ప్రైజెస్, మంచి క్వాలిటీ కూడా ఉన్నాయి. నాకైతే చీరలు బాగా అనిపించినాయి, అందుకనే ఒకసారి చూసేద్దామని వెళ్ళిన. ఎందుకంటే షాప్ కొత్తగా పెట్టిరు, ఏమేమి మోడల్స్ ఉన్నాయో చూసుకోవాలి కదా మనం కూడా. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి షాప్ని. వీళ్ళ దగ్గర 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కూడా ఉంది. శారీస్ 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అనే కాదు, బ్యాంగిల్స్, లేడీస్కి అవసరమైన కాస్మెటిక్స్ అన్నీ, లెగ్గిన్స్, చుడిదర్స్ అన్ని మోడల్స్ లభిస్తున్నాయి. అట్లనే మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా లభిస్తున్నాయి రీజనబుల్ ప్రైజెస్కే. అట్లనే వీళ్ళ దగ్గర 2000 రూపాయల బిల్ చేసిన వాళ్ళకు కూపన్ ఇస్తారు. లక్కీ డ్రా ఉందంట దసరా తర్వాత. అది ఎవరికి డ్రా వస్తే వాళ్ళకి 5 తులాల వెండి బహుమతిగా ఇస్తున్నారు. సో ఈ మంచి అవకాశాన్ని మనం కూడా వినియోగించుకోవాలి. మీరు కూడా ఈ అవకాశాన్ని యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నా, అందుకనే ఈ వీడియో. ఓకే, మీరు కూడా సౌభాగ్య ఫ్యాషన్స్ని విజిట్ అయ్యి వీళ్ళ దగ్గర ఉన్న శారీస్ కానీ 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కానీ ఒకసారి చూసి మీరు కూడా షాప్ చేసి ఈ 5 తులాల వెండిని గెలుచుకోవాలని కోరుకుంటున్నా. నేనైతే ఇక్కడ షాప్ చేసి ఒక మంచి శారీ అయితే తీసుకున్నా. కలెక్షన్స్ చాలా బాగున్నాయి, విజిట్ అవ్వండి షాప్ని. Okay, bye bye.